బ్రహ్మయోనిం, ఇక్కడ బ్రహ్మశబ్దానికి అర్థం వేదముని అర్థం. ఇక్కడ వేదాలకు కూడా మూలమైన తల్లి అన్నాడు. అది ఆవిడెవడు? పరాశక్తి, పరతత్వం. సరస్వతి అంటే ముగురమ్మల్లో ఒకరు కాదు, ముగురమ్మలు ఒకటైన అమ్మవారే. ఆవిడే ముగురమ్మల్లో ఒకరుగా కూడా ఉండవచ్చు. సరస్వతిని ప్రార్థన చేస్తున్నారు. ఇది తచ్చబ్దంతో ప్రారంభించినటువంటి మంత్రరాశి. తదసద్దేవి యత్కించిత్ మోక్షధర్మార్థ తత్పదం తత్సర్వం త్వయి సంయోగి యోగవద్దేవి సంస్థితం. ఇది ఒక్కొక్క పదం గంభీరమైనది. అంత గొప్పది కనుకనే సరస్వతీదేవి ప్రత్యక్షమవుతుంది దీనికి. ఈ స్తోత్రం పూర్తవగానే సామాన్యమైన స్తోత్రం కాదు. ఇలాంటిదే మనకి మహాభారతంలో అరణ్య పర్వంలో తార్క్షుడనే మహాత్ముడు సరస్వతీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేస్తే సరస్వతీదేవి ప్రత్యక్షమై ఒక గీతను చెప్తుందండి. సరస్వతి గీత అని ప్రసిద్ధి. పరిశోధించాలే కానీ ఎన్ని తీసుకురావచ్చు ఒక్కొక్క దేవతా విషయమే. అయితే ఇవన్నీ కూడా వేదమునందు పూర్వభాగంలో యజ్ఞస్వరూపంగా, తర్వాతి భాగంలో జ్ఞానస్వరూపిణిగా చెప్పబడుతున్న బ్రహ్మతత్వాన్ని ప్రతిపాదిస్తాయి. అది గొప్ప విషయం. అలా ఇక్కడ తల్లిని తత్ తదసద్దేవి యత్కించిత్, తత్ అసత్ ఈ మాటలు చెప్పేటప్పుడు తద్రూపమైనటువంటి బ్రహ్మము, అసద్రూపమైనటువంటి ప్రకృతి, అంటే కారణరూపము అని అర్థం ఇక్కడ అసత్ శబ్దానికి అర్థం. ఇంకా చాలా ఉంటాయి కానీ ఇవన్నీ నీ స్వరూపమే. మోక్షము, ధర్మము, అర్థము ఇవన్నీ నీయందే ఉన్నాయి తల్లి, నీ ద్వారానే తెలియబడుతుంటాయి. ఎందుకంటే విద్యల ద్వారానే మన చతుర్విధ పురుషార్థాలు తెలుసుకోగలం కదా. సర్వపురుషార్థప్రదాయిని విద్య, విద్యారూపిణి సరస్వతి. అందుకే సరస్వతిదేవిని స్తుతిస్తూ త్వమక్షరం పదం దేవి ఎత్ర సర్వం ప్రతిష్ఠితం. నువ్వు అక్షరస్వరూపిణివి, ఏ అక్షరమునందు సర్వము ప్రతిష్ఠింపబడి ఉన్నదో ఆ అక్షరము నువ్వు అన్నాడు ఇక్కడ. ఇది చెప్పేటప్పుడు త్రిధా మాత్రాత్మికా స్థిత అర్ధమాత్రా స్థితా దేవి యానుచ్చార్యా విశేషత. సప్తశతి అని చెప్పబడుతున్న దేవీ మహాత్మ్యంలో మొదటి సూక్తంలో చెప్పబడుతుంది ఈ వాక్యం. అదే భావం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే అక్షరము నువ్వు అంటే అర్థం ఏంటి? ప్రణవస్వరూపాన్ని, ఓంకార రూపాన్ని నువ్వు. ఓంకారం ఏంటి? ఎత్ర సర్వం ప్రతిష్ఠితం ఓమితీదం సర్వం అని ఉపనిషత్తే చెప్తుంది. సర్వము ఓంకారమే. అంటే సృష్టి స్థితిలయలే అకార ఉకార మకారములు. సృష్టి స్థితి స్వరూపమైన ప్రపంచమంతా ప్రణవంలోనే ఉన్నది. సృష్టికి అతీతమైన తత్వము ప్రణవమే. కనుక సృష్టి అంతా ఉన్నది, సృష్టికి అతీతమైనదేదో అదే, అదే నీ స్వరూపము. అందుకే ఎత్ర సర్వం ప్రతిష్ఠితం అక్షరం పరమం బ్రహ్మ విశ్వచైతత్ పరాత్పరం. మొదటి అక్షర శబ్దానికి అక్షరము అనగా ఓంకారం, రెండవ అక్షర శబ్దానికి పరబ్రహ్మస్వరూపము అని చెప్తున్నాడు. నాశరహితమైన బ్రహ్మతత్వము నువ్వు అని చెప్తూ నీ తత్వం ఎలా ఉంటుంది అంటే, అమ్మా ఈ జగత్తు ఎందు నువ్వు ఎలా ఉంటావంటే కర్ర యందు అగ్ని ఎలా ఉంటుందో ఆ విధంగా అన్నాడు ఇక్కడ. అంటే కర్రలో అగ్ని ఉంది, మథనం చేస్తే కానీ దొరకదు. అలాగే బ్రహ్మము కనబడకుండా అంతటా వ్యాపించిన అది నీ స్వరూపం. ఓంకారాక్షర సంస్థానం ఎత్ర దేవి చరాచరం తత్ర మాత్రాత్రయే సర్వం అస్తి యద్దేవి నాస్తి యత్. ఇక్కడి నుంచి ప్రణవస్వరూప వ్యాఖ్యానము, మాతృకావర్ణములు అంటే అకారం నుంచి క్షకారం వరకు చెప్పబడ్డటువంటి మాతృకావర్ణ తత్వము చెప్పబడుతూ యజ్ఞస్వరూపిణిగా అమ్మవారిని ఇక్కడ స్తుతిస్తారండి ఇక్కడ. అందుకే ఈ స్తోత్రం సంపూర్ణం. యజ్ఞం దధే సరస్వతి అంటూ ఋగ్వేదాంతర్గతమైన సరస్వతి సూక్తంలో మంత్రం ఉన్నది ఇక్కడ. పైగా యజ్ఞము నా స్వరూపము, యజ్ఞఫలదాయిని నేను అంటూ మహాభారత అరణ్య పర్వంలో సరస్వతీదేవి చెప్తుంది సరస్వతి గీతలో. ఆ తత్వమంతా ఇక్కడ కనబడుతుంది. యజ్ఞములు ఎన్నో, వాటి పేర్లు కూడా ఇక్కడ చెప్పాడు. సోమ సంస్థాహ హవిస్సంస్థాహ పాక సంస్థాశ్చ సప్తధా తాస్తదుచ్చారణాద్దేవి క్రియంతే బ్రహ్మవాదిభిః. పైగా వేదమంత్రములు ఓంకారం నుంచి జనితములే, మాతృక నుంచి జనితములే. ఆ మంత్రములన్నీ కూడాను యజ్ఞమయందు వినియోగింపబడుతుంటాయి. ఆ యజ్ఞములు 7 రకాలుగా ఉంటాయి. అవి సోమ సంస్థలు, హవిస్సంస్థలు, పాక సంస్థలు అని చెప్పబడుతూ 7 విధాలుగా ఉంటాయా అని చెప్తున్నారు. అంటే ప్రధానంగా ఇక్కడ 7 రకాల సోమ సంస్థలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే అగ్నిష్టోమము, అత్యగ్నిష్టోమము, ఉక్థ్యము, షోడశి, వాజపేయము, అతిరాప్తము, ఆప్తోర్యామము అని చెప్పబడుతూ సోమ సంస్థలు 7 ఉన్నాయి. అదేవిధంగా హవిర్యజ్ఞములు 7 చెప్పబడుతున్నాయి. అగ్నియాధేయం, అగ్నిహోత్రం, దర్శపూర్ణమాసం, చాతుర్మాస్యములు, అగ్రయణము, నిరూఢ పశుబంధము, సౌత్రామణి. ఇవెందుకు చెప్తున్నామంటే అగ్నిహోత్రికులకు మాత్రమే తెలిసినవి ఇవి. ఇప్పుడు వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. కనీసం కలో స్మరణాన్ముక్తి అని యజ్ఞాలు లేకపోయినా ఆ పేర్లు చెవిలో వినబడి పవిత్రమవుతామని ఉద్దేశంతో చెప్తున్నాం. కానీ సోమ సంస్థలు 7, హవిస్ సంస్థలు 7, పాక సంస్థలు 7. ఇప్పుడు 2 చెప్పుకున్నాం మనం. పాక సంస్థలు అష్టకము, పార్వణము, శ్రాద్ధము, శ్రావణి, అగ్రహాయిణి, చైత్ర, ఆశ్వయుజ అని చెప్పబడుతున్న 7 పాక యజ్ఞ సంస్థలు. ఇవన్నీ కూడా వేదస్వరూపుణివే నీయందే ఆధారపడి ఉన్నాయి. కనుక ఈ యజ్ఞములు నీ యొక్క స్వరూపములు తల్లి అని స్తుతిస్తున్నారు. అదేవిధంగా అనిర్వాచ్యమైనటువంటి ఏ తత్వముందో ప్రణవంలో అది నువ్వు అన్నారు. అనిర్వాచ్యము అంటే అకార ఉకార మకారాలు అనగలం. అదే అర్ధమాత్రా స్థితాదేవి యా అనుచ్చార్య అని చెప్పినట్లుగా అనలేని తురీయం, ఆ తురీయతత్వం కూడా నువ్వే తల్లి. అది అనిర్దేశ్యం తథాచాన్యై అర్ధమాత్రా స్థితాం పరం అని చెప్తూ అమ్మ నువ్వే ఐశ్వర్యము, వీరత్వము, కీర్తి, శ్రీ, జ్ఞానము ఇత్యాది రూపములతో ఉన్నావు. ఆ నువ్వే ఉత్పత్తి వినాశము ఇత్యాదులన్నీ చేస్తూ జగత్తును నడుపుతూ ఉన్నావని అత్యద్భుతమైన స్తోత్రం అమ్మవారిని ఉద్దేశించేశారు. ఆ స్తోత్ర సారాన్ని మనం ఇంతవరకు చెప్పుకున్నాం. యద్వా మూర్తం యచ్చ మూర్తం సమస్తం యద్వా భూతేష్వేకమేకంచ కించిత్ యద్దేవ్యస్తిక్ష్మాతలేఖేన్యతో వా తత్సంబంధస్త్వత్స్వరైర్వ్యంజనైశ్చ.
ఈ సృష్టి యందున్న ప్రతి వస్తువు నీ రూపములైన స్వరవ్యంజనములతో కూడినవి. స్వరవ్యంజనములు అంటే అక్షరముల్లో అకారం నుంచి అమ్మహ వరకు ఉన్నవి స్వరములు, కకారం నుంచి మిగిలినవన్నీ వ్యంజనములు అని చెప్పబడుతున్నాయి. ఈ స్వరవ్యంజనములతోనే జగత్తంతా వ్యవహారం ఉన్నది. అంతేకాదు, ఇంకా మాతృకాతత్వ వివేచనంలోకి వెళితే ఆ అక్షరాల్లో దేవతాశక్తులు ఉంటాయి, అవి విశ్వాన్ని నడిపే సమస్త శక్తులు అందులో ఉన్నాయి. అది నీ యొక్క స్వరూపమమ్మా అంటూ అక్షర రూపిణిగా నాదరూపిణిగా అమ్మవారిని స్తుతిస్తూ ఇక్కడ కీర్తించారు. అప్పుడు ఆ స్తోత్రానికి సంతోషించి సరస్వతీదేవి ప్రత్యక్షమై, నీ తపస్సు నాకు నచ్చింది, నీ తపఫలంతో నీ జ్ఞానంతో చేసిన స్తోత్రం కూడా చాలా నచ్చింది, నీకేం కావాలో కోరుకో అన్నది ఇక్కడ. వెంటనే అమ్మ, నా సోదరుడు కంబలుడు నున్నాడు. కంబల అశ్వతర వీళ్ళిద్దరూ చాలా ముఖ్యమైన, వీళ్ళ పేర్లు వింటేనే దివ్య సర్పములు వీరు. కంబలుడు, ఆ కంబలుడితో సహా నేను అతడు చేదోడు వాడుదోడుగా ఉండగా సప్తస్వర విద్యను సంపూర్ణంగా నేను సిద్ధింపజేసుకుని ఆ గాంధర్వ విద్యలో నేను ప్రవీణుణ్ణి కావాలి, ఇది అడిగాడండి. అసలు తపస్సు దేనికి కూర్చున్నాడండి? మదాలసని తిరిగి బ్రతికిస్తానని చెప్పినటువంటి వాడు అడుగుతున్నదేది? నాకు సంగీత విద్య, నాద విద్య బాగా కావాలి. సంగీత విద్య అంటే అప్పటి వరకు సంగీతం రాదా అని కాదు, నాగులు కూడా సంగీతంలో చాలా విశేషం. అందుకే మనకి పాములు తల ఊపుతాయని చెప్తారు. పాములు తల ఊపడం కాదు, నాగదేవతలు కూడా సంగీతం తెలిసిన వారని చెప్పడం దానిలో యొక్క ఉద్దేశం. అది దాని యొక్క విశేషంగా చెప్తుంటారు. అందుకే ఇవి నాగేశుడు, ఈయన సామాన్యం కాదు, నాగుల్లో కూడా ప్రభువు అటువంటి వాడు. ఇతనికి రహస్యం నాద సంభవం అది ఇతనికి అనుగ్రహించింది ఆ తల్లి. నాదముల్లో కొన్ని రహస్యాలు ఉంటాయట. అంటే సంగీత విద్యలో ఉద్దండులు చాలామంది ఉండవచ్చు, కానీ నాదోపాసకులు కోటికొక్కడు ఉంటాడు తెలుసుకోండి. కోట్ల కొలది సంగీత విద్వాంసులు ఉంటే ఒకడెవడో నాదోపాసకుడు ఉంటాడు. అలా నాదోపాసకుడు ఉదాహరణ చెప్పండి అంటే మా త్యాగయ్య, ఇంకో చెప్పడానికి ఏమన్నది, అతను నాద ఉపాసకుడు అండి, అక్కడ వాగ్గేయకారుడు కాదు. అందుకే నాదోపాసకుడు అయినప్పటికీ ఆ స్వరం, ఆ నాదం ఏ భావంతో ఉందో దానికి తగ్గ అక్షరం అందులో నాని పండి బయటకు వచ్చింది ఇక్కడ.